నైపుణ్య అభివృద్ధి శిక్షణపై అవగాహన సదస్సు. కమిషనర్ నాగరాజు. గూడూరు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా కర్నూలు జిల్లాలోని గూడూరు నగర పంచాయతీ పరిధిలో వివిధ రకాలైన సేవలు అందించేవారు, అనగా plumber, carpenter, electrician, AC, geyser, TV, refrigerator, washing machine repair చేసేవాళ్లు, బ్యూటీషియన్, మహిళలు, పురుషులు మొదలగు సేవలు అందించే వారందరికీ నైపుణ్య అభివృద్ధి శిక్షణ NSDC, SDC విడతల వారీగా శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్తో పాటు అర్హత పొందిన వారికి హోమ్ ట్రయాంగిల్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్బోర్డ్ చేయించి వీరికి జీవనోపాధి కల్పించబడును అని కమిషనర్ నాగరాజు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పైన తెలిపినటువంటి సేవలు అందించే అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు నగర పంచాయతీలోని మెప్మా విభాగం నందు తేదీ 30-12-2024 నుండి 5-1-2025 వరకు అర్హులైన అభ్యర్థులు వివరాలు నమోదు చేసుకోవాల్సిందిగా కమిషనర్ నాగరాజు సూచించారు. దరఖాస్తుదారులు ఇందువెంట Aadhaar card, PAN card, bank passbook xerox, ఫోటోలు రెండు తీసుకుని హాజరు కావాల్సిందిగా తెలియజేశారు. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన mobile number: Veerareddy TMC 7901610381, Maddamma CO 7901610398, Vijay DEO 9603441826.